Hi hi welcome to channel Vindugalam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగాలం క్లియర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో ముందుకు వచ్చేసారండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support my channel అండి. వామ్మో ఏంది అక్క లాలీపాపులు పట్టుకొచ్చింది అనుకుంటున్నారా? ఒక స్టోరీ ఉంది వినండి, లాస్ట్ వరకు చూడండి. మా ఊరికైతే వెళ్ళున్నామని అనుకోకుండా అమ్మ వాళ్ళ ఊరికి. సో మా చిన్న బాబు అదేనండి గగన్ అలియాస్ చింటు బాబు లాలీపాప్ కావాలైతే తెచ్చుకున్నాడండి. తినేసి అక్కడ పడేసేసాడు, వాడికి ఎక్కువైపోయిందని. సో ఇంకా రిటర్న్ బయలుదేరే టైంలో ఈ కోతి బాబు చూడండి, ఆ లాలీపాప్ తీసుకుని ఎంత చక్కగా తింటుంది అసలు. మా వాడైతే అది తింటున్నప్పుడు నాకు కావాలి నాకు కావాలని భలే గోల చేశాడండి. కోతి బాబుని అడుగురా ఇస్తుందని నన్ను సైలెంట్ అయిపోయాడు. అసలు అటుపక్క తిరుక్కొని తింటానండి, మనం వీడియో తీస్తున్నాము అని తెలుసుకునిందో ఏమో మరి. ఇటుపక్క మంచిగా తిరిగి ఫోజిస్తూ తింటుంది అసలు. ఫుల్ తినిందండి, చాలా సరదాగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. పిల్లలు కూడా చాలా సరదాగా నవ్వుకుంటూ ఉన్నాము. సో మన మన ఛానల్ అప్లోడ్ చేద్దామని వీడియో తీశాను. మీకు ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support my channel అండి. నిజంగా ఫుల్ చా నీట్గా తినిందండి లాలీపాప్. పిల్లలు కూడా అంత నీట్గా తినరేమో నాకు తెలిసి. చా ఫుల్ తిని అక్కడ పడేసిందండి. Thank you అండి, బాయ్ బాయ్.